డెవలప్ చేయాలన్నా ఇలా వదిలేస్తున్నారు. కావాలంటే స్కూల్ రూమ్స్ కూడా మేము చూపిస్తాము. అక్కడ ఒక టీచర్ కూడా లేరండి. మేము పిల్లలతో పాటు ఇంత సతమతం అవుతున్నాం. మాకు కొంచెం సపోర్ట్ చేయడానికి ఒక్క పై అధికారి కూడా రావడం లేదు. ప్రిన్సిపల్ ఉండాల్సిన టైంలో ప్రిన్సిపల్ కూడా లేరు. ప్రిన్సిపల్ లేనప్పుడు ఈ అడ్మిషన్స్కి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇలా ప్రిన్సిపల్ లేకే కావాలనే ఆఫీసర్లో తెలియదు, లేదా మమ్మల్ని మా ధర్నా మాకు వదిలేసారో కూడా తెలియదు అండి. ఈ స్కూల్ ఎలా ఉంది ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి?
ఈరోజు ఉదయం నుంచి లేరు మేడం.
ఈరోజు ఉదయం నుంచి లేదండి. మీ పిల్లలు డ్రాప్ చేసి తీసుకొచ్చి ఉంచాము, ధర్నా చేసాం అంతే. ఒక టీచర్ కూడా రాలేదు, ప్రిన్సిపల్ కూడా లేరు.
టీచర్ ఒక్కడే ఉంది, 1, 2 హాజరు వేస్తుందంట, 3, 4, 5 అంట హాజరైతే.
టీచర్స్ కూడా లైవ్ తీసుకోండి, ఎందుకంటే ఎన్ని రూమ్లకు ఎన్ని క్లాసులకు హాజరేస్తున్నారో కూడా కొనుక్కోండి. టీచర్ లేరు చూడండి ఎలా ఉందో.
ఏయ్ పిల్లలు, సైలెన్స్ ప్లీజ్, సైలెన్స్. మీరు ఎన్ని గంటలకు వచ్చారమ్మా ఉదయం? ఒక్కరు ప్లీజ్, ఒక్కరు క్లారిటీగా చెప్పండి. అందరూ చెప్తే ఆగండి ఆగండి. నాన్న తమ్ముడు, అరే నువ్వు చెప్పు నాన్న, ఉదయం ఎన్ని గంటలకు వచ్చావు స్కూల్కి? ఉదయం 8 గంటలకు వచ్చావా? 8 గంటలు వచ్చి 8 గంటల నుంచి ఈ రూమ్లో ఉన్నావా? ఎక్కడున్నావు 8 గంటలకు వచ్చి? బయట. ఏ బయట క్లాస్లోకి రావాలి కదా. ధర్నా దేనికి చేస్తున్నావు? మీ స్కూల్ మీకు కావాలి. స్కూల్ కావాలంటే స్కూల్లో కూర్చోవాలి, స్కూల్లో కూర్చోవాలి. ఏ స్కూల్లో కూర్చోలేదు నువ్వు? అంటే ఉదయం నుంచి ఇక్కడ టీచర్స్ రాలేదమ్మా? ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటల వరకు ఉన్నారు? వెళ్ళిపోయారు. మళ్ళీ అప్పటి నుంచి వచ్చారా టీచరు? రాలేదు. మీరు ఏ క్లాస్ ఇక్కడ? Fifth class, fourth, fifth. ఒకసారి ఫోర్త్, 4, 3, 4, ఫిఫ్త్ క్లాస్, మూడు క్లాసులు ఎక్కడ ఉన్నారా? మొత్తం ఎక్కడ ఉన్నారు మూడు క్లాస్ వాళ్ళు కూడా? మొత్తం అంతా మూడు క్లాసుల వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
Bhavishya.
భవిష్య, నువ్వు ఏ క్లాసు?
ఫిఫ్త్.
ఏ స్కూల్ నువ్వు?
GVMC primary school.
ఎక్కడుంది అది?
మెట్టు మీద.
కంచరపాలెం. ఈ స్కూల్కి పొద్దు నుంచి ఏంటి ప్రాబ్లము?
ఈ స్కూల్ని పక్క స్కూల్లో కలిపేద్దాం అనుకుంటున్నారు. అందుకని చెప్పి మేము ఒప్పుకోం. ఎందుకంటే అక్కడ ఫుల్ టైల్స్, అక్కడ ఆడుకోవడానికి కూడా అవ్వదు. అప్పుడు ఆడుకుంటే ఎవరైనా పడిపోతే మనదే రెస్పాన్సిబిలిటీ అని అంటారు. అందుకని చెప్పి ఈ స్కూల్ అనుకో, టీచర్స్ కూడా ఈ స్కూల్లో లేరు. మళ్ళీ ఆ స్కూల్కి అందరూ ఏ స్కూల్కి పడితే ఆ స్కూల్కి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ క్లాస్కి పొద్దున్న టీచర్లు వచ్చి ఇంక వెళ్ళిపోయారు, ఎవ్వరూ లేరు అస్సలు. అందుకని చెప్పి ఈ స్కూలు 1, 2కి ఫుడ్ వచ్చింది, మాకు ఫుడ్ రాలేదు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి ఫుడ్ రాలేదు.
ఫుడ్ రాలేదు. ఓకే. మీరు ఏ స్కూల్లో చదవాలనుకుంటున్నారు?
ఎవరు ఈ స్కూల్.
ఈ స్కూల్ అంటే నీకు ఇష్టం, ఈ స్కూల్లో చదవాలనుకుంటున్నారు. సో మీరు మన నీకేమైనా ఐడియా ఉందా ఎడ్యుకేషన్ మీద? నారా లోకేష్ అన్నకి ఏం చెప్తావు?
మా స్కూల్ మాకు కావాలి.
నారా లోకేష్ అన్నయ్య, మా స్కూల్ మాకు ఇప్పించండి, మా స్కూల్ మా దగ్గర ఉంచండి అని చెప్పు
నారా లోకేష్ అన్నయ్య, మా స్కూల్ మాకు ఇప్పించండి, మా స్కూల్ మాకు ఉంచండి ప్లీజ్.
ప్లీజ్.
Name is Roshita Sripriya. మా స్కూల్ మాకే కావాలి. మేము ఆ స్కూల్ ఈ స్కూల్ ఆ స్కూల్ కలుపుతారు అనుకుంటున్నాను, కానీ మేము అలా ఒప్పుకోవట్లేదు. మాకు ఈ స్కూలే కావాలి. అక్కడ అదంతా ట్రయల్స్, ఇది మాత్రం అక్కడ పడినా సరే మేము అన్నీ చూసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇదే మాకు కావాలి. ఎందుకంటే ఇక్కడ పడినా సరే చిన్న చిన్నవే, కానీ ఇదే మాకు నచ్చింది. జీవీఎంసీ ప్రైమరీ స్కూల్లోనే మేము ఉంటాం.
ఓకే. నారా లోకేష్ అన్నకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నారా లోకేష్ అన్నయ్య ఏం చెప్తారు అన్నకి?
నారా లోకేష్ గారు అన్నయ్య, మాకు ఈ స్కూల్ మాకు ఉంచండి, మాకే ఇది ఉంచండి, ఆ స్కూల్ కలపకండి.
ఓకే.
నా పేరు అజయ్, ఎస్ఎఫ్ఐ విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఈ కంచరపాలెం స్కూలే కాదు, రాష్ట్రంలో ఉన్న చాలా ఈ ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఇలాగే విలీనం పేరుతో స్కూల్ అనేవి కూడా ప్రభుత్వం అనేది మూసివేయడం జరుగుతుంది. ఇవన్నీ మూసివేసి ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇవన్నీ చర్యలు చేస్తుంది. తప్పనిసరిగా అధికారులు స్పందించి ప్రభుత్వం కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించి ఈ విలీనం పద్ధతిని అనేది తక్షణమే ఆపాలి. ఆపని క్రమంలో ఖచ్చితంగా మేము ఎస్ఎఫ్ఐగా భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం విశాఖ జిల్లాలోనే కాదు రాష్ట్రం అంతా కూడా చేస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.
నా పేరు వెంకటరమణ, భారత విద్యార్థి ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షులుగా విశాఖ జిల్లాలో పనిచేస్తా ఉన్నాను. ఏదైతే ఈరోజు ప్రభుత్వం అనేది ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో విలీనం చేయడం అనేది దుర్మార్గమైన చర్య.
ఇక్కడ ఉండే దానిలో భాగంగానే ఇక్కడ ఉండే కంచరపాలెం ఉండే ప్రాథమిక ఉన్నత పాఠశాల ఈరోజు 3, 4, 5 తరగతులు అనేది మెర్జ్ చేస్తారని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నాయి. ఈ యొక్క స్కూల్లో దాదాపుగా 205 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది నాశనం అయ్యే తరుణాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అలాగే 11 మంది ఉపాధ్యాయులతో నడుస్తున్న ఈ యొక్క స్కూల్ని అర్ధాంతరంగా స్కూల్లో ఉండే పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులను తొలగిస్తూ ఈ యొక్క స్కూల్ని మెర్జ్ చేస్తామని నిర్ణయం తీసుకోవడం అనేది దుర్మార్గమని చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు కావచ్చు, టీచర్లు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఈ యొక్క స్కూల్ మాకు కావాలి. ఎంతో చరిత్ర ఉన్న స్కూల్, దాదాపుగా 1958లో ఏర్పడి 68 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఎంత చరిత్ర ఉన్న స్కూల్ ఇక్కడ నుంచి తీస్తే మేము ఊరుకోమని చెప్పేసి ఇక్కడ ఉండే తల్లిదండ్రులు అందరూ కూడా ఈరోజు రోడ్డెక్కి నిరాహార దీక్షలు అనేది ఇప్పుడు ఆందోళన చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఏదైతే ఈ స్కూలు ఈరోజు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి స్కూల్ మెర్జ్ చేయకూడదని చెప్పేసి ఇక్కడ తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎమ్మెల్యే, ఎంపీలకు లెటర్లు ఇచ్చి విన్నపాలు తెలియజేసుకున్నారు. అక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడ ఉండే స్కూల్స్ ప్రజాభిప్రాయం మీద మూసివేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజా అభిప్రాయాలు గౌరవించకుండా వాళ్ళకి అభిప్రాయాలు ఏవి తీసుకోకుండా తెల్ల కాగితం మీద ఎటువంటి మ్యాటర్ రాయకుండా దొంగ సంతకాలు తీసుకొని ఈరోజు ఎంఈఓ గారు, డిఈఓ గారు ఈ యొక్క స్కూల్ని మెర్జ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే వీళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా స్కూల్ మెర్జింగ్లో వీళ్ళకి ఈరోజు తెలియడం వల్ల అందరూ ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అనే వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఆందోళన చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇటువంటి దుర్మార్గమైన చర్యను అనేది ఇక్కడ చేపట్టకూడదు. ఈ స్కూల్ అనేది మేము మా యొక్క హక్కు, మేము కాపాడుకుంటా విద్యార్థులు దూరం చేసే ఈ యొక్క పేద విద్యార్థులు దూరం చేసే ఈ యొక్క మెర్జింగ్ అనేది తప్పు అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తా ఉన్నా. ఎక్కడైనా మీరు కళ్ళు తెరుచుకొని ఇక్కడ ఉండే పేద విద్యార్థులకి విద్య అనేటట్టుగా స్కూల్ డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ లేకుండా మెర్జ్ చేయడం అనేది ఎంత దుర్మార్గమైన పని. దీన్ని ఇకపైన మీరు ఈ యొక్క మెర్జింగ్ టాపిక్ని తీసుకొచ్చి పిల్లల్లో, తల్లిదండ్రుల్లో ఆందోళన తీసుకొచ్చి ఇక్కడ మెర్జింగ్ చేసినా సరే ఎస్ఎఫ్ఐగా మేమందరం ఖండించి పెద్ద ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మాట్లాడుతున్నాండి. నా పేరు నాగమణి. ఈ 1953లో నిర్మించిన ఈ స్కూలు అర్ధాంతరంగా మూసివేయాలని టీచర్స్ మాకు చెప్పారు. చెప్పడంతో మేము స్పందించాం. నాకు ఫస్ట్ మోసం చేసి మాతో సైన్ చేయించుకున్నారు. నాకేంటంటే ప్రభుత్వం చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క పేరెంట్స్కి సమాజానికి చెప్పాల్సింది గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేయమని చెప్పాలనుకుంటారు. కానీ మేమే రిటర్న్ వాళ్ళని అడిగే పరిస్థితికి వస్తుందంటే ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది సార్? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో డెవలప్ చేయాలని చూస్తుందా, గవర్నమెంట్ స్కూల్లో డెవలప్ చేయాలనుకుంటున్నారా? అంటే వాళ్ళ ఉద్దేశ పరంగా అయితే ప్రైవేట్ స్కూల్లో డెవలప్ చేయడానికే కదా గవర్నమెంట్ స్కూల్ క్లోజ్ చేయాలనుకుంటున్నారు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఉన్న వాళ్ళు జాబులు చేసిన వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు. సాదా సీదాగా బతికే పిల్లల్ని ఎక్కడ చదివించుకుంటారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? రోడ్డు పాలు చేయాలని చూస్తున్నారా చెప్పండి? స్ట్రెంత్ ఎక్కువ ఉన్న స్కూల్ని పక్క స్కూల్లో కలపాలని ఏ ఉద్దేశం మీద కలపాలని చూస్తున్నారు? పైగా నేను లేని పక్షంలో టీచర్స్ కూడా వైస్ చైర్మన్ చేత సైన్ చేయించారు. అది ఎంతవరకు కరెక్టో నేను నా ఇంటికి కూడా పంపిస్తామన్నారు పేపర్ల మీద సైన్ చేయడానికి. నేను ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం వల్ల ఎంయూ గారు ఏమన్నారంటే టీచర్స్ని ఎవరు ఒక పేరెంట్ ద్వారా అయినా సైన్ చేయనంత వరకు మీరు ఇంటికి వెళ్ళడానికి లేదని టీచర్స్ని బెదిరించడంతో నాకు తెలియకుండా వైస్ చైర్మన్ వాళ్ళ హస్బెండ్ కాల్ చేసి వైస్ చైర్మన్ చేత సైన్ చేయించి పంపించారు. అది నా సైన్, నేను లేని పక్షంలో మాత్రమే ఆవిడ సైన్ పనిచేస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, నేను అందుబాటులో ఉండి కూడా చేయించారు. ఇప్పుడు స్కూల్కి మేము పంపిస్తే ఒక్క టీచర్ కూడా స్కూల్లో లేరు. నుండి టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేస్తారు, ఒక ప్రిన్సిపల్ లేరు. ఇప్పుడు అడ్మిషన్స్కి వచ్చిన పేరెంట్స్ కూడా రిటర్న్ వెళ్ళిపోయారు. అడ్మిషన్స్ టీచర్సే లేనప్పుడు, ప్రిన్సిపల్ లేనప్పుడు మేము ఎక్కడ అడ్మిషన్స్ అడగాలని ఇప్పుడు వాళ్ళని మేము ఆపలేకపోయాము. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అని చీప్గా చూస్తున్నారా లేకపోతే ఏంటని ఉద్దేశం? మిగతా వాళ్ళు కూడా దీన్ని డెవలప్ చేయడానికి చూస్తారు. ఏ కనీసం రోడ్డు మీద కూడా చదువుకోలేని పిల్లలు, చదివించుకునే పొజిషన్లో లేని తల్లిదండ్రులు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేయాలనుకోవాలి తప్ప ప్రైవేట్ స్కూల్లో డెవలప్ చేయాలన్నా ఇలా వదిలేస్తున్నారు.